హాయ్ అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు మనం డబ్బులు ఎక్కడ fixed deposit చేస్తే మన డబ్బులు రెంటింపు అయితాయో వివరంగా చెప్పుతాను. వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, మంచి వీడియోల కోసం ఛానల్ని ఫాలో చేయండి. భారతదేశంలో సురక్షిత పెట్టుబడులకు ఫిక్స్డ్ డిపాజిట్లు, FDs, public provident fund PPF వంటివి ఉత్తమ ఎంపికలు. ఇవి ప్రభుత్వ హామీతో ఉంటాయి మరియు మంచి వడ్డీ రేట్లు, సుమారు 7 నుంచి 8% అందిస్తాయి. సురక్షిత పెట్టుబడి ఎంపికలు ఫిక్స్డ్ డిపాజిట్లు, ఎఫ్డీస్. పెద్ద బ్యాంకుల్లో 6, 6-75% వడ్డీ, సీనియర్ సిటిజన్లకు ఎక్కువ హామీ రాబడి మరియు సులభం. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ పీపీఎఫ్ 7.1% వడ్డీ, పన్ను రహిత, 15 సంవత్సరాల లాకిన్, దీర్ఘకాలిక సేఫ్టీ. నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్ NSC 7.7% వడ్డీ, 5 సంవత్సరాలు, సెక్షన్ 80C పన్ను ప్రయోజనాలు. కిసాన్ వికాస్ పత్ర కెవిపి 7.5% వడ్డీ, 9.5 సంవత్సరాల్లో రెట్టింపు, ప్రభుత్వ హామీ. ఆర్బీఐ బాండ్లు స్థిర రాబడి, ప్రభుత్వ బ్యాకింగ్. వడ్డీ రేట్ల మీద ప్రశ్నలు మరియు జవాబులు. 1 ప్రశ్న: మన డబ్బులు బ్యాంక్లో ఫిక్స్ డిపాజిట్ చేస్తే ఎన్ని సంవత్సరాలకి రెట్టింపు అవుతాయి? జవాబు: 2026లో భారత బ్యాంకుల ఎఫ్డి రేట్లు సాధారణ పౌరులకు 6.5% నుండి 7.5% వరకు, సీనియర్ సిటిజన్లకు 7% నుండి 9% వరకు ఉన్నాయి. ఎస్బీఐ 6.45%, సాధారణ 7.05%, సీనియర్. ఇతర బ్యాంకులు ఉదా ఐసిఐసిఐ, పిఎన్బి 6, 5-75% లో 1 లక్ష రూపాయలు ఎఫ్డి 6.5% వద్ద 10 సంవత్సరాలు సాధారణకు 1.87 లక్షలు, సీనియర్కు 7.5%, 206 లక్షలు. గరిష్ట రేట్లు 9% వద్ద 72 9 8 సంవత్సరాలు, కానీ చిన్న ఫైనాన్స్ బ్యాంకుల్లో మాత్రమే. 2 ప్రశ్న: పీపీఎఫ్లో డబ్బులు పెట్టుబడి పెడితే అన్ని సంవత్సరాలకి డబుల్ అవుతాయి? జవాబు: ప్రస్తుత పీపీఎఫ్ వడ్డీ పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ పీపీఎఫ్ పై 7.1% సాలనా వడ్డీ ఉంది. ఇది ప్రభుత్వం క్వార్టర్ల వారీగా సమీక్షిస్తుంది. 15 సంవత్సరాల లాకిన్ పీరియడ్తో ట్యాక్స్ ఫ్రీ. ఉదాహరణ, లక్ష పెట్టితే 10.14 సంవత్సరాల తర్వాత సుమారు 2 లక్షల రూపాయలు అవుతుంది, సమ్మేళన వడ్డీతో. లుక్కగా డిపాజిట్లు మరియు ఖర్చులు ప్రభావితం చేయవచ్చు.
3. ప్రశ్న: ఎన్ఎస్సిలో డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఎన్ని సంవత్సరాలకి డబుల్ అవుతాయి? జవాబు: నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్ ఎన్ఎస్సి లో పెట్టుబడి పెట్టినప్పుడు ప్రస్తుత 7.7% సంవత్సర వడ్డీ రేటుతో, కాంపౌండ్ వార్షికం, మీ డబ్బు డబుల్ కావడానికి సుమారు 9.2 సంవత్సరాలు పడుతుంది. లెక్కలు రూల్ ప్రకారం డబుల్ అయ్యే సమయం 72 వడ్డీ రేటు 72 7.7 9.35 సంవత్సరాలు. ఎన్ఎస్సి 5 సంవత్సరాల లాకిన్ కలిగి ఉంటుంది, కానీ మెచ్యూరిటీ తర్వాత మళ్లీ పెట్టుబడి పెట్టవచ్చు. ఉదాహరణ రూ. 100,000 పెట్టితే 5 సంవత్సరాల తర్వాత సుమారు 1 రూపాయి 44 లక్షలు వస్తాయి. డబుల్ కాదు, పూర్తి డబుల్, 2 లక్షల రూపాయలు కావాలంటే 9 నుంచి 10 సంవత్సరాలు అవసరం. 4. ప్రశ్న: కెవీపీలో మన డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే అన్ని సంవత్సరాలకి రెట్టింపు అవుతాయి? జవాబు: కిసాన్ వికాస్ పత్రం కెవీపీ లో మీ డబ్బును ఒక్కసారి పెట్టుబడి పెట్టిన తర్వాత అది ఫిక్స్డ్ డిపాజిట్ లాగా పనిచేస్తుంది. ప్రస్తుత 7.5% వడ్డీ రేటుతో 115 నెలల్లో, సుమారు 9 సంవత్సరాల 7 నెలలు, మీ పెట్టుబడి రెట్టింపు అవుతుంది. వడ్డీ రేటు మార్పులు. వడ్డీ రేటు ప్రభుత్వం ప్రతి త్రైమాసికం సమీక్షిస్తుంది, కానీ మీ పెట్టుబడి కాలం పూర్తయ్యే వరకు ఆ రేటు ఫిక్స్డ్గానే ఉంటుంది. ఏ కొత్త రేటు మార్పు వర్తించదు. ఫిక్స్డ్ డిపాజిట్తో పోలిక. బ్యాంకు ఫిక్స్డ్ డిపాజిట్లలో కొన్ని రకాలు పరిపూర్ణ కాలం ముందే మార్చవచ్చు, కానీ లో మెచ్యూరిటీ 115 నెలలు వరకు లాకిన్ ఉంటుంది. ముందుగా ఉపసంహరించాలంటే మరణం లేదా కోర్టు ఆర్డర్ మాత్రమే అనుమతి. 5. ప్రశ్న: ఆర్బీఐ బాండ్లులో మన డబ్బులు రెట్టింపు కావాలి అంటే ఏమి చేయాలి? జవాబు: ఆర్బీఐ ఫ్లోటింగ్ రేట్ సేవింగ్స్ బాండ్లలో మీ డబ్బు రేటింగ్, వడ్డీ రేటు పెరగాలంటే బాండ్ యొక్క వడ్డీ రేటు ఆటోమేటిక్గా ప్రతి 6 నెలలకు రీసెట్ అవుతుంది. ఇది నేషనల్ సేవింగ్స్ సర్టిఫికెట్ ఎన్ఎస్సి రేటుకు 0.35% అదనంగా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎన్ఎస్సి రేటు పెరిగితే మీ బాండ్ రేటు కూడా పెరుగుతుంది. ప్రస్తుత రేటు ఇప్పుడు ఫిబ్రవరి 2026 నాటికి ఆర్బీఐ బాండ్ రేటు 8.05% ఉంది. ఇది ఎన్ఎస్సి రేటుతో లింక్ అయి ప్రతి జనవరి 1, జూలై 1న మారుతుంది. రేటు పెంచుకోవడానికి చర్యలు: కొత్త బాండ్ కొనండి. ఎన్ఎస్సి రేటు ఎప్పుడైనా పెరిగితే కొత్తగా కొనుగోలు చేసిన బాండ్లో ఆ ఎక్కువ రేటు పొందవచ్చు. పాత బాండ్ రేటు మారదు, కానీ అది కూడా రీసెట్ అవుతుంది. పెట్టుబడి పెంచండి. కనీసం 1000 రూపాయల నుంచి ఎంతకైనా పెట్టవచ్చు. ఎక్కువ పెట్టితే ఎక్కువ వడ్డీ వస్తుంది. ఎలా కొనాలి? ఎస్బీఐ, బ్యాంక్ ఆఫ్ ఇండియా వంటి ఏజెంట్ల బ్యాంకులు లేదా ఆన్లైన్లో, ఉదా బోండ్ బాజార్, కొనండి. కెవైసీ, పాన్ అవసరం. గమనిక: 7 సంవత్సరాల టెన్యూర్, సీనియర్ సిటిజన్లు మాత్రమే ముందుగా ఉపసంహరించవచ్చు. వడ్డీ సెమీయాన్యువల్గా బ్యాంక్ ఖాతాలో వస్తుంది.